विशाखापट्टनम के जितने भी साथी हैं, उधर वाले जितने भी हैं, सबके सब ज़्यादा से ज़्यादा अक्सर तेलुगु बात करने वाले हैं। तो ये तेलुगु के जो हमारे भाई है, तो वो भाई है बोल के मस्जिद के कमेटी मेंबर्स और जो ज़िम्मेदार है, मुझे भी एक मौका दिए हैं कि तेलुगु के अंदर कुछ बातें आपके सामने सुनाऊं। और अगर मेरी तारुफ़ बताऊं कि मैं हूँ मस्जिद करीमुन्निसा का इमाम ख़तीब हाफिज़ बायज़ीद सिराजी, और अल्हम्दुलिल्लाह लगातार सात साल से सोशल मीडिया के अंदर हमारे तेलुगु बयानात ज़्यादा अक्सर चलते रहते हैं। अल्हम्दुलिल्लाह उसके ज़रिए से बहुत सारे लोग बहुत आ, उससे फ़ायदा हासिल किए हैं। तो इसकी वजह से हमें भी कुछ तेलुगु बातें करने का, तेलुगु के अंदर बयान करने का, अल्लाह उसके रसूल की बातें बताने का मौका दिया गया है। अभी मैं अपने अंदाज़ को तब्दील करता हूँ कि तेलुगु के अंदर मैं अपनी आवाज़ को आपके सामने पेश करना चाहता हूँ। నా ప్రేమ సోదర మహాశయులారా, మిత్రులారా, నా యొక్క బయాన్ ఎక్కువసేపు అయితే లేదు, ఒక పది నిమిషాలు మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే నా ముందు ఈ మన విజయవాడ యొక్క అతిపెద్ద గౌరవనీయులైన ముఫ్తీలు మా ముందు కూర్చున్నారు. వాళ్ళ ముందు నిలబడి మాట్లాడడానికి మేము అర్హులం కాదు. అయినా కూడా మా యొక్క బాధ్యత ఏదైతే ఉందో ఆ యొక్క బాధ్యత నిర్వర్తించడానికి సర్వ సమస్త లోకాలకి అధిపతి అయిన అల్లాహ్, సృష్టికర్త అయిన అల్లాహ్, సర్వలోకాల పాలకుడు, సర్వలోకాల రక్షకుడు అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ, అల్లాహ్ యొక్క జాలి, అల్లాహ్ యొక్క ప్రేమ, అల్లాహ్ యొక్క దయగుణాలు మనందరిపై ఉండబట్టి మనమందరం కూడా ఒక పవిత్రమైన అల్లాహ్ ఇంటికి చేరుకునే యొక్క భాగ్యాన్ని అల్లాహు తాలా మనందరికీ ప్రసాదించారు. నా ప్రేమైన సోదర మహాశయులారా, మనకి హదీస్లో ఒక మాట వస్తుంది. ప్రళయకాలము రోజున, ప్రళయకాలం దగ్గర ఉన్న సమయంలో అల్లాహ్ పేరు తీసుకోవాలన్నా కూడా చాలా కష్టతరమైన విషయం. ప్రళయకాలం దగ్గరకు వచ్చినప్పుడు, ప్రళయం దగ్గరకు వచ్చే సమయంలో అల్లాహ్ పేరు తీసుకోవడం కూడా చాలా కష్టతరంగా మారుతుంది. కానీ అల్లాహ్ యొక్క కృతజ్ఞత ఏమిటి అంటే, అల్లాహు తాలా మన అందరికీ అల్లాహ్ యొక్క పేరు కాదు కదా, అల్లాహ్ ముందు సజ్దా చేయడానికి, అల్లాహ్ ముందు వేడుకొనడానికి, అల్లాహ్ ముందు ఏడ్చి మరి మన యొక్క పాప క్షమాపణ చేసుకోవడానికి, అదేవిధంగా అల్లాహ్ ముందు మన యొక్క శరణు వేడుకోవడానికి అల్లాహు తాలా ఇప్పటికీ కూడా మనకి అవకాశం ప్రసాదిస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని ఎప్పుడూ ఎల్లప్పుడూ మన యొక్క జీవితంలో మనం నిలబెట్టుకోవాలి.
ఈ యొక్క మాట నేను ఎందుకు చెప్పానంటే, ఈరోజు మన ముందు మస్జిదే కరీమున్నిసా అండ్ మదర్సా ఏదైతే శంకుస్థాపన జరిగిందో అల్హమ్దులిల్లా ఈ రోజుకి రెండు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ యొక్క సంతోష సభని ఈరోజు మేము ఏర్పాటు చేయడానికి మస్జిద్ యొక్క నిర్వాహకులు, మస్జిద్ యొక్క కమిటీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని చర్చించారు. అల్లాహ్ యొక్క ఇల్లు నిర్మాణం జరిగింది. ఇలాంటి పవిత్రమైన అల్లాహ్ ఇల్లు నిర్మాణం జరిగింది అంటే మనమందరం కూడా ప్రత్యేకంగా అంబాపురంలో ఉన్న ముస్లిం సహోదరులు, అదేవిధంగా అంబాపురంలో ఉన్న నివాసులు చాలా అదృష్టవంతులు. భాయ్, నేను ఓపెన్గా మాట్లాడతాను. మనం చూస్తూ ఉంటాము మన యొక్క మస్జిద్లలో చాలామంది చందాలు వసూలు చేయడానికి వస్తారు. చూస్తున్నాం కదా, చందా వసూలు చేయడానికి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళలో చాలామంది ఈ యొక్క మాట తీసుకుని వస్తారు, భాయ్ మా యొక్క ఊరిలో మస్జిద్ లేదు, మా యొక్క ఊరిలో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి, మా యొక్క చాలామంది ముస్లిం భాయిలు వేరే మతానికి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే అక్కడ ఆ ఊరిలో అల్లాహ్ యొక్క గొప్పతనం, ప్రవక్త గారి యొక్క విధి విధానాలు, అదేవిధంగా ధార్మిక పండితుల యొక్క ఆశీస్సులు మాపై లేని కారణంగా, మా ఊరిలో అల్లాహ్ యొక్క ఇల్లు లేని కారణంగా మా ఊరు మొత్తం కూడా శ్మశానం లాగా మారిపోతుంది. ఎందుకంటే హదీస్ గ్రంథంలో మనకి చాలా వివరంగా తెలియజేస్తున్నారు, ఎక్కడైతే అల్లాహ్ యొక్క గొప్పతనం, అల్లాహ్ యొక్క నామస్మరణ జరుగుతుందో ఆ యొక్క ప్రదేశం అల్లాహ్కి చాలా చాలా ఉన్నతమైన ప్రదేశం. ఆ యొక్క ప్రదేశంలో అల్లాహ్ యొక్క రహ్మత్లు కురుస్తూ ఉంటాయి. ఎక్కడైతే అల్లాహ్ యొక్క నామస్మరణ జరగదో, ఏ ప్రదేశంలో అయితే అల్లాహ్ యొక్క నామం తీసుకునే యొక్క భాగ్యం కలగదో ఆ యొక్క ప్రదేశం శ్మశానముతో సమానం అని చెప్పి మనకి హదీస్ గ్రంథంలో చాలా వివరంగా వస్తుంది. ఇంత పెద్ద మాట మనం ఒక్కసారి గమనించుకుంటే చాలా ఊర్లు ఇలా శ్మశానం లాగా మారిపోయాయి. ఎందుకంటే అక్కడ అల్లాహ్ ఇల్లు లేదు. అల్లాహ్ ఇల్లు లేకపోతే అల్లాహ్ ఆరాధన చేసేవారెవరు, అల్లాహ్ గురించి వేడుకునేవారెవరు, అల్లాహ్ గురించి తెలుసుకునేవారెవరు? ఇస్లాం అంటే ఏంటి, ఇస్లాం యొక్క మతాచారాలు ఏమిటి, ఇస్లాం యొక్క పద్ధతులు ఏమిటి, ఇస్లాం మనకి ఏమి బోధిస్తుంది? ఒక్కసారి మీరు గమనించండి. కొన్ని ఊర్లలో అల్హమ్దులిల్లా ఏడు సంవత్సరాల నుండి నేను సోషల్ మీడియాలో ఉన్నాను కాబట్టి రకరకాల ఊర్లు, రకరకాల ప్రదేశాలు ఎంతో మంది ఫోన్లు చేసి, గురువు గారు మా ఊరి పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది అంటే ఎవరు కూడా అల్హమ్దులిల్లా యాభైకి పైన ముస్లింల ఇల్లులు ఉన్నాయి, కానీ మా ఊరిలో మస్జిద్ లేని కారణంగా అందరూ ముస్లింలు కూడా వెళ్ళి వేరే మతంలో కలిసిపోతున్నారు.
దీనికి కారణం ఎవరు? దీనికి బాధ్యులు ఎవరు? మనకి ఇస్లాం ధర్మం ఏం నేర్పిస్తుందండి? మనం ఏదైతే నేర్చుకున్నామో అది ఇతరులకి తెలపడం మన యొక్క బాధ్యత. మనకి చాలా మంది ధార్మిక పండితులు తెలియజేస్తూ ఉంటారు, ఒక వ్యక్తి ఒక వైపు కూర్చొని జీవిత కాలమంతా అల్లా యొక్క నామస్మరణ చేస్తున్నాడు, మరో వ్యక్తి తన లోక కోరికలు, తన లోక బాధ్యతలు ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటూ అల్లా యొక్క నామాన్ని, అల్లా యొక్క గొప్పతనాన్ని వేరే వాళ్ళకి తెలియజేస్తున్నాడు. ఇప్పుడు నేను మీ మీదే వదిలేస్తున్నాను, వీళ్ళిద్దరిలో గొప్ప ఎవరు? చాలా మంది తెలియక అవగాహన లేక అంటారు, భయ్ ఈ వ్యక్తి ఇరవై నాలుగు గంటలు అల్లాహ్ యొక్క ధ్యానంలో ఉన్నాడు కాబట్టి ఈ వ్యక్తి ఉత్తమముడు అని చెప్పి. కానీ నేను అంటాను, నేను కాదు, మా యొక్క పెద్దలు ధార్మిక పండితులు అంటారు, ఈ వ్యక్తి కాదు, ఏ వ్యక్తి అయితే ఇస్లాం యొక్క జ్ఞానం తెలుసుకున్నాడో, ఇస్లాం గురించి అతను అన్ని వివరాలు తెలుసుకున్నాడో, నమాజ్ విధానం, వజూ విధానం, ఇస్లాం యొక్క విధి విధానాలు అని చెప్పి మన ధార్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పే ఈ వివరణ ఏమిటి అంటే, అందుకని మనం ఏ మాట నేర్చుకున్నా ఇస్లాం ధర్మం ప్రకారంగా ఇతరులకు నేర్పించడం మన యొక్క బాధ్యత, అవునా కాదా?
మీద సవాబే జారీయ యొక్క సంకల్పంతో అల్లాహ్ ఇల్లు నిర్మించాము. ఇన్షాల్లా ఖియామత్ వరకు ఈ మస్జిద్ పూర్తి బాధ్యత మాది, మా కుటుంబీకులది అని చెప్పి వాళ్ళు నా ముందు గర్వంగా చెప్పారు. ఆ సంఘటన నాకు ఇప్పుడు కూడా ఇన్షాల్లా జీవితకాలం అంతా కూడా గుర్తుంటుంది. ఎవరు చెప్తారు చెప్పండి ఈ మాట? ఒక ఇల్లు నిర్మించి, ఒక ఇల్లు మన బాధ్యత, మన మన కుటుంబం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నా ఇల్లు ఉంది, నాకు నలుగురు కుటుంబీకులు ఉన్నారు. ఒక ఇల్లు గడపడానికి నెలకి ఎంత కాదన్నా ముప్పై వేలు యాభై వేలు మినిమం కావాలి. కానీ అల్లా ఇంటికి ఎంతమంది వస్తారు? అల్లా ఇంటికి ఎంతో మంది వస్తారు. కానీ అందరి బాధ్యత అల్లా ఇల్లు నిర్వాహకులు తీసుకుంటున్నారంటే చాలా సంతోషకరమైన విషయం. అప్రియమైన సోదర మహాశయులారా, సమయం అనేది చాలా తక్కువ ఉంది, ఏమనుకోవద్దు. ఏదైతే ముఖ్యమైన మాటలు చెప్పారో అవి మీ అందరికీ నేను తెలియజేశాను. ఒకటే మాట చెప్తాను ఎవరికైనా కూడా, అల్లాహ్ ఇల్లు నిర్మించడం కానివ్వండి, అల్లాహ్ ఇల్లు నిర్మాణంలో బాధ్యత తీసుకోవడం కానివ్వండి, అల్లాహ్ ఇల్లు నిర్మాణంలో ఖర్చు పెట్టడం కానివ్వండి, ఇది సవాబే జారియా అవుతుంది. సవాబే జారియా అంటే జీవిత కాలం అంతా కూడా. ఉదాహరణకి ఇక్కడ ఒక ఇటుక ఉంది, ఈ ఇటుక డబ్బులు నేను తీసిచ్చాను వంద రూపాయలు ఉదాహరణకి. ఈ ఇటుక ఎప్పటి వరకు అయితే ఇక్కడ ఉంటుందో, ఈ ఇటుక ఎప్పటి వరకు అయితే ఈ మస్జిద్లో ఉపయోగపడుతుందో అప్పటి వరకు నేను ఖర్చు పెట్టిన వంద రూపాయలకి నాకు అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉంటాయి. ఏం డబ్బులు? పుణ్యాల డబ్బులు, భయ్, పుణ్యాల డబ్బులు. సో అదే విధంగా మనం కూడా అల్లాహ్ ఇల్లు ఎప్పుడైతే మనకి నిర్మాణం జరుగుతుందో మనమందరం కూడా ముందుకు వెళ్ళాలి. ఎక్కడైనా ఏ ప్రదేశమైనా మనకి అవసరం లేదు, అల్లాహ్ ఇల్లు మన చెవిలో పడింది, వెంటనే ఎంత ఉంటే అంత తీయాలి. మనం కూడా హజరత్ అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా అన్హు గారిలాగా ఇంట్లో ఉన్నది మొత్తం తీసుకొచ్చి పెట్టాలి.
అబూబకర్ గారు ఏం చేశారు? ప్రవక్త గారు అన్నారు, ఈ జంగు కోసం కొంత సామాను, కొంత డబ్బు అవసరం అని చెప్పి. వెంటనే అబూబకర్ గారు ఏం చేశారు? ఇంటికి వెళ్ళారు. ఇంట్లో ఉన్న సామాను అంతా మూట కట్టుకొని తీసుకొచ్చి ప్రవక్త గారు ముందు పెట్టారు. ప్రవక్త గారు చూసి, ఓ అబూబకర్, ఏంటి ఏ ఇల్లు మొత్తం తీసుకొచ్చి నా ముందు పెట్టావు? అబూబకర్ గారు అంటారు, హా అవును ప్రవక్త గారు, ఎందుకంటే మీ యొక్క మాట వేదం, మీ యొక్క మాట చెప్పారంటే అదే మాకు రహదారి, అదే మాకు సత్యమైన దారి. మీరు ఒక్క మాట చెప్పారంటే మేము దానికి వెనకాడం. అప్పుడు ప్రవక్త గారు అన్నారు, ఓ అబూబకర్, ఇల్లు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెడితే మరి నువ్వేం జీవితం సాగిస్తావయ్యా? ప్రవక్త అప్పుడు అదే అబూ అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా అంటున్నారు, ఓ ప్రవక్త గారు, నాకు మీరున్నారు, అల్లాహ్ ఉన్నారు, ఈ సరుకుతో, ఈ సామానుతో, ఈ డబ్బుతో నేనేం చేయాలి? నాకేం అవసరం లేదు, మీ మాట అల్లాహ్ యొక్క అనుగ్రహాలు చాలు, జీవితం అంతా కూడా దీనితోనే నా జీవితాన్ని సాగించుకుంటూ పోతానని చెప్పి అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు తఆలా అన్హు గారి సంకల్పం మన అందరి జీవితంలో ఉండాలి. ఉంటుందా ఇన్షాల్లా? ఇన్షాల్లా. అల్లాహ్ తఆలా మనందరికీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు అల్లాహ్ మార్గంలో ఎక్కువగా ఖర్చు పెట్టే యొక్క మహాభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.